నమస్తే రైతన్న. చాలా మంది అడుగుపిండితో పాటు వేరే ఎరువులో కలపడానికి మరియు స్ప్రే చేయడానికి జింకు, అట్లనే నారుమడికి మంచి తెగులు మందు చెప్పమని అడుగుతున్నారు. ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. అసలు మన తెలుగు రాష్ట్రాల్లో జింక్ నిల్వలు నలభై నుంచి యాభై శాతం మాత్రమే ఉన్నాయని మీకు తెలుసా? దీనికి చాలా కారణాలు ఉన్నప్పటికీ ప్రధాన కారణం వరుసగా వరి పండించడమే. జింక్ అనేది zinc sulphate, zinc oxide, zinc nitrate, zinc carbonate, chelated zinc రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. దీంట్లో ఏ జింక్ కూడా అడుగు పిండితో కలవదు, ఒక చీలేటెడ్ జింక్ తప్ప. చీలేటెడ్ జింక్ కూడా కలవదు. దీంట్లో ethylene diamine tetra acetic acid అనే కాంప్లెక్స్ కాంపౌండ్ తో కోటింగ్ చేసి ఉండడం వల్ల వేరే ఏ ఎరువుతో చర్య జరగదు. అప్పుడు జింక్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా సరైన టైంలో సరైన మోతాదులో మొక్కకు అందుతుంది. మీరు భయం లేకుండా చిలేటెడ్ జింక్ ని అడుగుపిండితో కలిపి వాడుకోవచ్చు. ఈ chelated zinc chelamin zinc twelve percent E D T A పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఇది చల్లుకోవడానికే కాదు, స్ప్రే చేయడానికి కూడా పనికొస్తుంది. చల్లుకోవడానికి అయితే ఐదు వందల గ్రాములు, స్ప్రే చేయడానికి అయితే రెండు వందల యాభై గ్రాములు. ఈ జింకుని లీటర్కి రెండు గ్రాముల కన్నా ఎక్కువ వేస్తే ఆకు మాడిపోతుంది. జిన్నెట్ర కూడా స్ప్రే చేయడానికి బాగుంటుంది, కాకపోతే వేరే ఎరువులతో కలిపి వాడడానికి పనికిరాదు. ఇంకా నార్మల్లో తెగుళ్ళకి అమిస్టారు, నాటివో, జెడ్ సెవెంటీ ఎయిట్ మందులు స్ప్రే చేయండి. వీటితో పాటు మొక్క ఎదుగుదలకి ఇసాబిన్ స్ప్రే చేస్తే బాగుంటుంది. ఇంకా మీకు తెలిసిన నార్మల్ తెగుళ్ళ మందులు ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి అగ్రి కంటెంట్ వీడియోల కోసం మన వ్యవసాయ పంచాంగం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.